హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ట్రెండింగ్ నెక్ డిజైన్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా నార్మల్గా అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి. ఐదున్నర ఇంచీలు షోల్డర్ పెట్టుకొని నెక్ డీప్ అయితే కిందకి ఇలా బ్రాడ్గా వచ్చినట్టుగా అయితే పెట్టాను అనమాట. ఈ విధంగా నెక్ డీప్ పెట్టిన తర్వాత మనము షేప్ అనేది ఇలా ఇవ్వాలండి. కట్ వర్క్ షేప్లో వేస్తే అప్పుడు నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. కింద వైపుకు మాత్రము నడుము దగ్గర ఇలా బ్రాడ్గా రావాలి, అప్పుడే చాలా నీట్గా ఉంటుందన్నమాట ఈ నెక్ డిజైన్ అనేది. అలాగే శారీలో వచ్చే క్లాత్కి బ్యాక్ సైడ్ ఇలా మనకి డిజైన్ అయితే వచ్చింది, అందుకని చెప్పి ఈ కట్ వర్క్ షేప్లో అయితే డిజైన్ చేస్తున్నాను. చాలా నీట్గా వచ్చిందండి. లైనింగ్ పైన ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ రెండో వైపుకి ఇలా అయితే కొంచెం చేత్తో మనము ప్రెస్ చేసుకుంటే నీట్గా అయితే రెండో వైపు కూడా ఇలా డ్రా అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఈ నెక్ డిజైన్ స్టిచ్ చేయడం కోసము బక్రం పేపర్ యూజ్ చేయకుండా నార్మల్గా ఒరిజినల్ క్లాత్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. బక్రం పేపర్ యూజ్ చేసినప్పుడు మనకు డబల్ లైనింగ్ అయితే తీసుకోవాలన్నమాట. బక్రం పేపర్కి వేరేగా లైనింగ్ తీసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను ఈ సారీ క్లాత్ మనకు కొంచెం పతలాగా ఉందని చెప్పి పైనుంచి అయితే ఇలా స్టిచ్ చేసి క్లాత్ని అయితే రివర్స్ చేస్తాను. అందుకని చెప్పి సెంటర్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోతుంది. డిజైన్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇది మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాక పైనుంచి లేస్తో డిజైన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ముందు సెంటర్ నుంచి ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం ఎలా అయితే ఇప్పుడు డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. డ్రా చేసిన పైనుంచి ఇలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. మూలల దగ్గర మాత్రము సూది కిందకు ఉంచి పాదాన్ని పైకెత్తి ఇలా అయితే తిప్పుకోవాలన్నమాట. పాదాన్ని పైకెత్తుతూ ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. స్టార్ నెక్లా ఉంటుందన్నమాట. నడుము వైపుకి సెంటర్ నుంచి కరెక్ట్గా మనకి మిడిల్ పాయింట్ ఈ విధంగా వచ్చి ఇలా డిజైన్ చేసుకుంటే డిజైన్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. ముందు సెంటర్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది ఇటు అటు జరిగిపోకుండా చాలా నీట్గా అంటే ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నెమ్మది నెమ్మదిగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. షేప్ దగ్గర మాత్రము ఇలా సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి దీనిపైనుంచి నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి నేను ఫ్రంట్ వైపు కూడా ఇలా స్టార్ నెక్తో అయితే స్టిచ్ చేశానండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. ఇలా స్టిచ్ చేసుకున్నాక పావు ఇంచు గ్యాప్తో నీట్గా షేప్ని ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో దారాలను కట్ అవ్వకుండా చూసుకుంటూ ఇలా అయితే క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి.
మనము షేప్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో ఆ విధంగా వస్తే మనం ఈ క్లాత్ని రివర్స్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట ఈ డిజైన్ అనేది. ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మూలల దగ్గర మాత్రము చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. దారం కట్ అవ్వకుండా నీట్గా చూసుకుంటూ ఈ విధంగా మూలల దగ్గర కట్స్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్నగా కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ ఇలా నెమ్మదిగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే మనకి ఈ క్లాత్ అనేది రివర్స్ వైపుకి చాలా నీట్గా అయితే తిరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా ఈజీ మెథడ్లో అయితే ఇలా బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తూనే ఉంటానండి. మన కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్గా అయితే ఈ బ్లౌజ్ డిజైన్స్ అయితే అర్థమవుతుంది. నేను చాలా సింపుల్ మెథడ్లో అయితే బ్లౌజ్ డిజైన్ అనేది చూపిస్తూ ఉంటానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లాత్ని రెండో వైపుకి రివర్స్ చేసుకుంటూ మెయిన్ వైపు నుంచి చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఇలా మనము షేప్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో దాన్ని నీట్గా ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు మనము చేతితో ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుంటే చాలా నీట్గా అయితే తిరుగుతుంది. ఈ విధంగా అయితే నీట్గా క్లాత్ని సరి చేసుకుంటూ పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ లైనింగ్ అనేది పైకి కనిపించకుండా నీట్గా క్లాత్ సరి చేసుకోవాలి. దానిపైనుంచి స్టిచ్ అనేది వేసుకోవాలండి. మూలల దగ్గర మాత్రము ఇలా సూది లోపల ఉంచి పాదాన్ని పైకెత్తుతూ ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి షేప్ అనేది చాలా నీట్గా ఇలా వస్తుందన్నమాట. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే నీట్గా కనిపిస్తుంది. ఇదే విధంగా ప్రతి ఒక్క మూల దగ్గర సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి క్లాత్ ఇలా సరి చేసుకుంటూ లైనింగ్ అనేది పైకి కనిపించకుండా చూసుకోవాలన్నమాట. ఇలా అయితే నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ బకరం పేపర్ అయితే వేయకుండా స్టిచ్ చేస్తున్నాం క్లాత్ పైన కాబట్టి, అందుకని చెప్పి నీట్గా ఇలాగ సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. దీనికి నేను పైపింగ్ వేయడం లేదు, అలాగే బకరం పేపర్ కూడా యూజ్ చేయలేదు. ఇలా క్లాత్ని రివర్స్ చేసుకుంటూ పైనుంచి మనము ఈ శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో లేస్ తీసుకొని డిజైన్ చేయడం వల్ల లుక్ అనేది చాలా నీట్ చాలా నీట్గా కనిపిస్తుంది. నేను ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ దగ్గర రఫుల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశానండి. పైప్ లేస్తో అయితే స్టిచ్ చేశాను అనమాట. ఈ విధంగా అయితే వస్తుంది చూసారా. బ్యాక్ సైడ్ షేప్ అనేది మనకు ఇలా వచ్చి ఇప్పుడు కిందని వైపుకి నడుం పట్టి కూడా వేసుకున్నాము. అలాగే డాట్స్ కోసము ఇలా అయితే డా డ్రా చేసుకున్నాం కదా. వన్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ నాలుగున్నర ఇంచుల పై వరకు ఇలా అయితే డాట్స్ అయితే వేసుకోవాలండి. రఫ్ ఇచ్చుకోవాలి కిందన పైన. అప్పుడే మనకి దారం అనేది ఊడిపోకుండా స్టిచ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట.
షోల్డర్కి ఎదురుగా రావాలి. నాలుగున్నర ఇంచీలు పొడవుతో వన్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా నీట్గా అయితే డాట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే సేమ్ కలర్ లేస్ అయితే తీసుకున్నానండి. లేస్ మనం ఎలా తీసుకుంటామో దారం కూడా సేమ్ కలర్ తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అనేది మనకి పింక్ కలర్ ఉంది కదా, అలా కాకుండా సేమ్ కలర్ లేస్కి తగ్గట్టుగా దారం తీసుకొని స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అదే కనుక రెడ్ కలర్ లేస్తో స్టిచ్ చేస్తే లేస్ లుక్ అనేది బాగుండదు. అందుకని చెప్పి నేను సేమ్ కలర్ దారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా అయితే షేప్ ఉందో సేమ్ అదే విధంగా లేస్ని ఇలా లాగకూడదనమాట. ఫ్రీగా ఇలా వదులుకుంటూ మూలల దగ్గర కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి నీట్ ఫినిషింగ్తో రావాలన్నమాట. చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. లేస్ చివరన ఇలా మూల దగ్గర కొంచెం లేస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ షేప్ దగ్గర మాత్రము కరువు తిరిగే దగ్గర అసలు లేస్ని లాక్కుండా ఫ్రీగా ఇలా వదులుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. లేస్తో ఇలా డిజైన్ చేసినప్పుడు మనము లేస్ని అయితే అస్సలు లాగకూడదు. ఏ డిజైన్కైనా సరే లేస్ లాగితే మనకి బ్లౌజ్ అంతా పీకిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఫ్రీగా ఇలా వదులుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న శారీస్కి ఇలానే షైనింగ్ వచ్చి బ్యాక్ సైడ్ అయితే ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఎక్కువ శాతము నెక్ మోడల్ అయితే ఇస్తూ ఉంటారు. ఈ బ్లౌజ్కి మాత్రం ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా బుటీస్ లాగా ఇచ్చి డిజైన్ చేశారనమాట. అందుకని చెప్పి ఇలా కట్ వర్క్ షేప్తో డిజైన్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ చాలా మంచి లుక్ అనేది వచ్చిందండి. ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ కట్ వర్క్ షేప్కి ఇలా క్లాత్ని రివర్స్ చేసుకుంటూ పైనుంచి ఇలా లేస్తో డిజైన్ చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో మనకి శారీ ఎలా డిజైన్గా వచ్చిందో సేమ్ అదే విధంగా మ్యాచింగ్గా వచ్చిందనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. సేమ్ ఇప్పుడు లేసు చివరిలో ఒక స్టిచ్ అనేది అటువైపు వేసుకున్నాం కదా, రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా చివరిలో నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఈ విధంగా నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే ఈ బ్లౌజ్ డిజైన్ రెడీ అయిందండి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైను మీకు ఎలా అనిపించింది? ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching.